హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఇంకో ఐటమ్తో అయితే మేము ముందుకైతే వచ్చేసాను. సో చూడండి, మరి నేను చూపించడం కాక మీరు కూడా మీకు కూడా చూపిస్తాను. అయితే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం అయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి అండ్ కామెంట్ అయితే చేసేయండి. అయితే మనకి వచ్చే TDS metre అంటే వాటర్ చెకింగ్ అనమాట. వాటర్ మనం ఎంతవరకు తాగొచ్చు, ఎంతవరకు తాగకూడదు అనే దానికి ఇది మాట. ఇది మీటర్. ఇది అయితే ఓపెన్ చేద్దాం ఒకసారి. ఇది కూడా అవైలబుల్ జరుగుతుంది. ప్రమోటింగ్ ఏం కాదు, ఇది జస్ట్ మీకు చెప్తున్నాను అనమాట. మరి ప్రమోటింగ్ అనుకోగలరు మీరు. మీటర్ అయితే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. ఇది ఓపెన్ చేయాలి. TDS metre అన్నమాట. ఇది ఇక్కడ వరకు మాత్రం పెట్టాలి. Okay, off on and button. మంచినీళ్ళు చూద్దాం. 125 ఉంది ఇది మంచినీళ్ళు ఇవి ఫ్రెండ్స్. ఇది మామూలు వాటర్ అంటే మనకి స్ట్రీట్ లైన్ నుంచి వస్తాయి కదా, వీధి కుళాయిలు అంటారు కదా అవి. 164 ఎక్స్టెన్ అంటే మనకి ఇవి ఏంటంటే స్నానాలకి, వంట వండుకోవడానికి పనిచేస్తుంది, కానీ తాగడానికి మాత్రం పనిచేయవు, తాగడానికి పనిచేయవు అనమాట. చూసారు ఫ్రెండ్స్, ఇదైతే మనకి అమెజాన్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. నేనైతే ప్రమోటింగ్ చేయట్లేదు. ఉంటాను ఫ్రెండ్స్, బాయ్, జై హింద్.